మామ నాకొక ఒక అనుమానదా అది ఎప్పుడు వచ్చేదే కదా ఏంటి అశోకుడు కొలంలు తవ్వించి చెట్లందుకు నాటాడు సింపుల్ మ్యాటర్ రా కొలంలు తవ్వించింది అందమైన అమ్మాయిలు అందులో స్నానాలు చేయడానికి చెట్లు నాటింది మళ్లాంటి కుర్రాలు పైకెక్కి దొంగతనంగా వాళ్ళని చూడడానికి వచ్చిందా మా తాత దగ్గర నుంచి వచ్చింది ఎలా హే రే చూడండి రాతి వస్తున్నాడు అవును ఎందుకు పెళ్ళి ముందు బ్యాచ్ ఇవ్వలేదు పెళ్లియాకల్ ట్రీట్ ఇస్తావన్నీ నాకు నిషాకి జరగబోయేది నిజమైన పెళ్లి ఇది ఉత్తు పెళ్ళి రే ఏంట్రా నువ్వు అనేది ఇలా చూడు నా వైఫ్ నలుపో ఎరుపో అసలు సరిగా గమనించడం లేదు ఇంకెలా రా మిగుతావాడవే అంటే మీరు చిన్న చిన్న టచింగ్స్ కూడా చేసుకోలేదా ఒట్టుమావా అలాంటివేమీ లేవు అయితే మాకు ట్రీట్ ఇవ్వవా ట్రీట్ ఇస్తానురా కానీ నాకు జరిగిన బొమ్మల పెళ్లి కోసం కాదు అసలు పెళ్లే జరగలేదన్న ఇమేజ్ ని మెయింటైన్ చేయడం కోసం నాకు పెళ్ళైందన్న విషయం మన చెట్టుకు మాత్రమే తెలుసు ఎవడి వల్లైనా ఈ విషయం బయటకి తెలిసిందనుకో చామడాలు ఒలిచేస్తాను ఇంకో ముఖ్యమైన విషయం నేను ఎప్పట్లాగే నిషానే ఫాలో చేయబోతున్నాను నా మ్యారేజ్ ని గుర్తు చేసి నా ప్రయత్నాలను అడ్డుకోవాలని ఎవరు ట్రై చేయకూడదు సరేనా సరేరా ఓకే అయితే అందరూ రండి ట్రీట్ ఇస్ హలో అంకుల్ హాయ్ అంకుల్ ఎలా ఉన్నారు అంకుల్ బాగున్నాను అవును మీరు ఏంటి అంకుల్ మమ్మల్ని మర్చిపోయారా నేను కార్తిక్ ఫ్రెండ్స్

ఇదిగో ఇలా నీ దగ్గరకు వచ్చి హాయ్ డార్లింగ్ హాయ్ స్వీటీ హౌ క్యూట్ యు ఆర్ బుద్ధుందా మీకు ఏ కార్తిక్ మేమంతా సీనియర్స్ అని తెలుసు కదా అందుకే అడిగాను బుద్ధుందా అని మీరందరూ సీనియర్స్ కదా ఒక జూనియర్ మర్యాద లేకుండా కూర్చొని ఉంటే మీరందరూ నుంచొని క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎంత స్టైల్ గా కూర్చొని ఉందో చూడు ఇలా చూడు నువ్వు ఈ కాలేజీలో ఫైనల్ ఇయర్ లో చేరుండొచ్చు ఈ కాలేజీకి సంబంధించినంతవరకు సంబంధించినంత వరకు నువ్వు ఈ రోజు వచ్చిందరివి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు జూనియర్వి అర్థమైందా అవును నీ పేరేంటి ఓయ్ నిన్నే అడిగేది నోట్లో ముచ్చలున్నాయా ఏంటి నోట్ తెరవా పేరేంటే చెప్పో ఉహోజుడు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ అడుగుతున్నానా ఇస్ టూ మాకేం నచ్చలేదు రాగింగ్ అంటే ఇలాగే ఉంటుంది ఇష్టమైన వాళ్ళు ఉండండి లేని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండండి సరే ఇష్టం ఏ రండి వెళ్దానండి మీరు ఇప్పుడు బయలుదేరండి బయలుదేరండి అడిగిన దానికి సమాధానం చెప్పవా ఏంటి లుక్కులు ఇస్తున్నావు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ నలుగురు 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 మావా ఆగం టా నేరు మి ఎక్స్క్యూజ్ మీ ఏక్స్యుజ్ మి నా కేవర్ సాహేం ఆఖర్ హెల్ప్ చేసినట్టుగా హెల్ప్ చేసి నైస్ గా అతుకుపోవాలని చూస్తున్నావా ఈ ఇంట్లో పాప దగ్గర నుంచి తాతయ్య వరకు మంచి పేరు సంపాదించుకోవచ్చు కానీ నా దగ్గర నీ పప్పు కర్మ దరిద్రం భోజనం అయితే వంట కూడా సరిగ్గా చేయడం తెలియదు నీ మొహానికి అయ్యే అని పాట ఒకటి ఏంటి అలా చూస్తావు మనుషులు తింటారా ఇది పల్లెటూరు బయతో ఇదేంటిది ఓ ఇందులో తమరి కోసం సెపరేట్ గా చేసి పెట్టుకున్నారా నువ్వు వస్తుండవు కార్తీక్ ఎందుకు అలా అరుస్తావు పాప నిద్రపోతాను కదా వదినా ఏనాడైనా నువ్వు ఇంత చండాలమైన భోజనం తిన్నావా ఏం కార్తీక్ నిన్నటి వరకు మీ వదిన వంటని ఆహా ఓహో అంటూ పొగిడేవాడివి ఈ రోజు నీ భార్య రాగానే నా వంటని అంత చండాలమైపోయిందా చేసావు అంటే ఈ రోజు వంటలన్నీ నువ్వే చేశావా మరి ఈ ఇంట్లో ఇంకెవరు చేస్తారు అది సారీ వదిన సారీ ఈ రోజు నా టైం బాగలేదు ఎక్స్క్యూజ్ మీ సార్ నెంబర్ సిక్స్టీన్ నెంబర్ థర్టీ ఇల్లే కదా అవును ఏంటి విషయం పిజ్జా డెలివరీ చేయాలి సార్ పిజ్జానా మీరు అడ్రస్ మారొచ్చినట్టున్నారు సార్ లేదు సార్ కొత్త నెంబర్ సిక్స్టీ నైన్ పాత నెంబర్ థర్టీ ఈ నెంబర్ ఇచ్చారు సార్ ఆర్డర్ చేసిన వాళ్ళు ఇది మా ఇల్లే కానీ మా ఇంట్లో వాళ్ళకి పిజ్జా అంటే ఏంటో తెలియదే అదేదో ఒక వస్తువు అనుకుంటారు ఖచ్చితంగా ఆర్డర్ చేసి ఉంటారు సార్ సార్ మీ ఇంటి నెంబరే కదా టూ త్రీ ఎయిట్ త్రీ వన్ త్రీ ఫోర్ సిక్స్ ఈ నెంబరే సార్ ఈ నెంబర్ నుంచి ఆర్డర్ వచ్చింది నెంబర్ కరెక్టే కానీ ఇంట్లో ఎవరయ్యా పిజ్జా ఆర్డర్ చేసి ఉంటారు ఎవరో ఒక లేడీ ఆర్డర్ చేశారు సార్ ఉండు వదినా నువ్వు ఏమైనా పిజ్జా కావాలని ఆర్డర్ చేశావా నేను చేయలేదు విన్నావుగా అవును నీకెంత జీతం మంత్లీ టూ ఫైవ్ పంపిస్తున్నారా అవును ఎక్స్క్యూజ్ మీ మీరే కదా పిజ్జా ఆర్డర్ ఇచ్చింది అవును నేను ఆర్డర్ చేశాను బండి కొంచెం పట్టుకోండి ఒక్క నిమిషం మేడం పల్లెటూరు దానికి పిజ్జా ఇదిగోండి మేడం బిల్ బ్యాలెన్స్ థ్యాంక్ యూ మేడం సారీ వెల్కమ్ వెల్కమ్ నేను ఇంకా థ్యాంక్స్ చెప్పలేదు అది ఇంటి నెంబర్ ఎంతో తెలియదు ఇంట్లో మెంబర్స్ ఎంతమందో తెలియదు

నమస్కారం బాబు నమస్ నమస్కారం నాన్న బయలుదేరావా అబ్బాయి వెయిట్ చేస్తున్నా నుంచి చూస్తున్నాను నన్ను ఫాలో చేస్తున్నాడు నువ్వెందుకు అతన్ని చూడడం పట్టించుకోకుండా రావచ్చుగా అదేలాగా నా వింటే పడుతున్నాడు అని ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలిగా లేకపోతే వేరేవన్నీ చూసుకోవచ్చు కదా వద్దే నా మాట విను నీలాగే నేను కన్ఫర్మ్ చేసుకోబోయి నా కథ కడుపు వచ్చే వరకు డెవలప్ అయింది అనుభవంతో చెప్తున్నాను వింటే విను లేకపోతే లేదు తర్వాత నీ ఇష్టం ఇటువంటి విషయాలు తేలిగ్గా తీసుకోకూడదు సుమా ఏంట్రా అమ్మాయిలు మనకు తిరుగుతున్నావు సిగ్గు లేదు ఏం లేదు మావా అమ్మాయి నన్ను చూసినట్టు అనిపించింది కన్ఫర్మ్ చేసుకోడానికి ఫాలో అవుతుంది వద్దురు నేను కూడా ఇలాగే కన్ఫర్మ్ చేసుకుందాం అని వెంటపడి ఫోన్ నుంచి తెచ్చుకున్న మూడు సార్లు బంగారం చెట్టు సేట్ కోర్టులో తాకట్టు పెట్టాను రా అనుభవంతో చెప్తాను వినుకో ఏదో కాలేజ్ కి వచ్చావా చదువుకున్నావా డిగ్రీ కొట్టుకున్నావా వెళ్ళిపోయావా అని లేకుండా నీకు నేను పంతులు గారు నాకు పెళ్లి ఎప్పుడు అవుతుందో కొంచెం చూసి చెప్పారా నాయన విజయదోషం ఉంది కాస్త లేట్ అవుతుంది అలాగా దానికి ఏమైనా పరిహారం చేయగలమా ఆ అర్ణవరం దేవాలయాలకు వెళ్ళి సత్యారస్వాభుని దర్శించుకో అర్థం శుభవే జరుగుతుంది అలాగే పంతులు గారు కార్తిక్ నీతో ప్రేమిగా ఉడతాడమ్మా ఇంటికి సరేనమ్మా తిందు మౌనంగా ఉన్నావు నీకే సమస్య లేదుగా లేదత్తయ్యా ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా నాతో చెప్పు నన్ను మీ అత్తయ్య అనుకో అమ్మని అనుకో ఆయనకి నేను నచ్చలేదయ్య ఎప్పుడు చూసినా తిడతారు ఇంట్లో అయినా పర్వాలేదు వాణ్ణి దూరం చేసుకోకమ్మా మా అబ్బాయి చాలా మంచివాడు నా తర్వాత వాణ్ణి చూసుకోవాల్సిన బాధ్యత నీదేనమ్మా గుడికొచ్చి ఏడవకూడదు అతయ్య పాపతో పాటు మీరు వెళ్ళి ప్రదక్షిణ చేసినండి బ్రహ్మా వీళ్ళ కుటుంబం అంతా ఇంతే అనుకుంటాను వీళ్ళన్నయ్య కూడా తక్కువైన వాడు కాదు మా పెళ్ళైన కొత్తలో ఒక అమ్మాయితో పరిచయం ఉండేది నేనంత తేలిగ్గా వదిలేస్తానాన్ని ఎక్కడ నొక్కి పట్టాలో అక్కడ నొక్కి పట్టాను ఇప్పుడు ఆయన చూసావుగా నిల్చోమంటే నిల్చుంటారు కూర్చోమంటే కూర్చుంటారు అంతా మరి చేతుల్లోనే ఉంది ముందుగా ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని సెలవుతో సత్కరించి నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తాను వేదికపై ఉన్న ప్రిన్సిపాల్ గారికి ట్రస్టు నిర్వాహకులకు భావి భారతదేశానికి ఆశాదీపాలైన దీపాలైన విద్యార్థిని విద్యార్థులకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మైక్ పట్టుకుంటే అస్సలు వాడు అసలే బ్రెయిన్ మర్యాదగా నా మాట ఎస్కేప్ అయిపోతాం వచ్చాయి నువ్వు బెస్కే పోవచ్చు నా చదువు కోసం స్కాలర్షిప్ ఇస్తారు కదా రే నీకు ఇచ్చే ఐదు వందల కోసం యాభై వేలు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టారా ఇదంత అవసరం అంటావా చెప్పు మావా ఒక వారం ఖర్చులకు వస్తాయి వేరే దారి లేదు కాస్త ఓడ్చుకో వాళ్ళ ఉన్నత విద్య కోసం ఒక సహాయ నిధిని మా తండ్రి గారి పేరు మీద నిర్వహించే ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే ఈ సంవత్సరం అన్ని పరీక్షల్లోనూ మంచి మార్కులు తెచ్చుకుని ఆదర్శ విద్యార్థి అయిన ఎంసీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్న కె కార్తిక్ని ని ఈ ట్రస్ట్ ఎంపిక చేయడం అయినది అతన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్ నమస్కారం నమస్కారం నాకు సహాయాన్ని దగ్గేసిన గౌరవనీయులైన నాగిరెడ్డి గారి ట్రస్ట్కి మా కాలేజ్ ప్రిన్సిపల్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను బాబు థ్యాంక్ యూ సార్ ఒక్క నిమిషం ఈ శుభ సందర్భంలో ఈ అబ్బాయి గురించి ఓ అద్భుతమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను ఈ కార్తీక్ ఓ ఆదర్శ విద్యార్థి మాత్రమే కాదు ఆయన ఒక మంచి భర్త అనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నాను అవును తను మాత్రమే చదువుకుంటే చాలదు తన భార్య కూడా విద్యావతి కావాలన్న సదుద్దేశంతో తన చదువుకుంటున్న కాలేజీలోనే తన భార్యని చేర్పించాడు మీ భార్య గట్టిగా చెప్పు బాబు ఆహా అందమైన పేరు ఈ విద్యార్థి కార్తీక్ భార్య అయిన శ్రీమతి ఉమారాణిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను సంసార జీవితం అనేది ప్రేమ అభిమానం కలగలిసిన ఒక తీయని జీవితం దంపతులందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ యువదంటను చూసి మిగిలిన దంపతులందరూ వీరిలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని పాలు నీళ్ళలా కలిసిపోయి సంతోషంగా జీవించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మా తెలియజేసుకుంటున్నాం వర్షం వస్తుంది కదా ఫోన్లే తీసుకెళ్దాం అని వస్తే పెద్ద ఫోన్ కొడుతుంది నువ్వు రాకునే ఈరోజు నీ కళ్ళు కూర్చుంటాను పిలిస్తే ఇంటికి ఇస్తాను పిలవాలి కూర్చోవచ్చుగా ఏమయ్యా వయసులో ఉన్న అమ్మాయి కనపడగానే మీలాంటి తెలుగు తెలియవండరా మర్యాదగా వెళ్తావా లేక పోలీసులకు ఫోన్ చేయరా అయ్యో తిరిగి అయ్యో ఈ అమ్మాయి బాధపడికింది ఏమిటి ఈ కలికాలంలో ఎవరు నమ్మాలో అర్థం కావడం కర్మ కర్మ లోకం పాడైపోయిందండి అవునండి దారుణాలు జరిగిపోతున్నాయి ఆ పెద్ద నన్ను తిడుతుంటే నీకు సంతోషంగా ఉంటుంది అంతా నా కర్మ అడ్డమైన వాళ్ళ దగ్గర తిట్టుంటే నాకు వస్తుంది ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు ఇలాంటి వాడికి లొంగిపోయాను కదా నేను సారీ అది మాకు తెలుసు కాస్త జరి కూర్చో ఇంకా జరి కూర్చోవాలంటే కిందే కూర్చోవాలి ఆ పాట కొంచెం చాప్తావా

ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను అది తెలుస్తుంది నేను ఉన్నాను కదా ఇక్కడే చేసుకోవాలా ఊరికే అరవకండి ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే ఉదయాన్నే అక్కయ్య అతయ్య చెప్పారు నువ్వు ఏం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని ఎక్కడికి వెళ్తాను ఎక్కడికైనా పో కానీ ఇక్కడ మార్చుకోకూడదు ఓకే హే అయ్యో అలాగే బయటకు వెళ్ళి నా పరువు తీకు ఇక్కడే మార్చుకుని తగలడు నేనే బయటకు వెళ్తాను అలాగా దానికి